నువ్వు మీ భ్రమలు పడ్డరు. ఎక్కడ బా ఎక్కడ బా ఎక్కడ బా కుర్చీ ఎక్కడ బా అది ఎక్కడ బా ఇది ఎక్కడ బా ఇవన్నీ ఆడబోయని మీ తిప్పలు మీకున్నది. కానీ ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు, రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి తెలంగాణ వేగుసుక్క. కాలు పెడితే కథన రంగమే, గొంతు విప్పితే అది మార్పు కోసం వచ్చే విప్లవమే. మీకు ఏమన్నా జ్ఞానం ఉంటే మీరు ప్రజల మధ్య పెట్టి ఆగమైతే ఇవాళ దాదాపు 30,000 కొనుడు ఇవాళ ప్రజలకు ఇచ్చారు. మీరేమిచ్చారు చెప్పు? ఎవరు కొనులు ఇచ్చారు మీరు? మీ చెల్లెకి ఇప్పించుకున్నావు, మీరంతా పంచుకున్నారు. కనుక రేవంత్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆచితూచి మాట్లాడాల్సిన సందర్భం ఇది. నోటికొచ్చాడు మాట్లాడితే రేవంత్ రెడ్డి కంటే పెద్ద అవుతుందంటే అవుతావా? కేసీఆర్ లేకుండా నువ్వు యానో ఉన్నావు చెప్పు నాకు. కేసీఆర్ అనే ముఖ్యమంత్రి లేకుండా మీరు ఆడున్నా చెప్పండి, మీకు ఆ స్థాయి ఉందా? రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎక్కడి నుంచి వచ్చిండు? పల్లెల నుంచి వచ్చిండు, ప్రజల గుండెల నుంచి వచ్చిండు, ఆకలి మంటల నుంచి వచ్చిండు, అర్థనాదాలు చూసి వచ్చిండు. కానీ మీరు అమెరికా నుంచి ఆగమాగం వచ్చి మీకెవరు బయలు చేసి రారా రారా హరీష్ రావు నిన్ను ఆగం చేస్తాడు, మీ నాయన ఆగం చేస్తారని కొంతమంది గుంపై నిన్ను అమెరికా ఉన్నోని ఇరుకు పిలిపించారు. ఎప్పుడు వచ్చినావు నువ్వు తెలంగాణ రాష్ట్రానికి? 2006లో వచ్చినావు. 2006లో వచ్చి నువ్వు ఒక చెల్లె, నువ్వు ఒక దిక్కు, మీ చెల్లె ఒక దిక్కు, ఓ ఉరుకులాడి ఏడ ఉప ఎన్నికల, ఏడ కరీంనగర్ ఉప ఎన్నికల. ఏమా ఇవన్నీ మీరు చేసిన వైభోగం, మీరు చేసిన దోపిడీ, మీరు చేసిన దౌర్జన్యాలు, మీరు చేసిన ఉసుక మాఫియా, తుంగతుర్తి పిక్కెట్లే ఈ ఇసుక మూటలు ఎన్ని చెప్పు మీరు, మీకు మీ చుట్టాలకు ఎక్కడెక్కడ అయినా చెప్పు. అబద్ధాలు కూడా చెప్పు కేటీఆర్, ధర్మంగా చెప్పు, నీకు అందినా లేవా? తుంగతుర్తికి వస్తే మా కిషోర్ 40,000 మేరతో గెలిపియాలైపోతుంది. ఏమా మధుస్వామి ఏం చేసే ఏమని పలుకుబడి చెప్పు. ఏది లేదు, ఎక్కడ లేదు. రేపు పార్లమెంట్ ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన సీట్లు గెలిపించి భారతదేశం. ఇంకోటి ఇవాళ పేపర్ చదువు మీరు, ఆంధ్రప్రదేశ్ పేపర్ ఏమొచ్చింది? ఉన్న ముఖ్యమంత్రి అలా 10వ స్థానంలో నెంబర్ 1లో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు అని. ఇవాళ 39 మంత్రుల ప్రథమ స్థానాలు ఉన్నాయి చెప్పారు. మరి మీరైతే లేదే పుట్టించుకున్నారు. నన్ను ఆ దేశం పిలుస్తుందో ఈ దేశం పిలుస్తుందో, అక్కడ ఎవరో ఉంటే వాళ్ళతో కాగితం రాపించుకొని ఆ దేశం పిలిపిస్తుంది ఈ దేశం పిలిపిస్తుందని పేదత చేసిరి. ఏం చేసింది చెప్పు? కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజకీయ, ఆర్థిక, సామాజిక కోణంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించే శక్తి ఆయనకు ఒక్కరికి ఉంది. ఆయన మీద ఇప్పుడు నేను ఒకసారి ఒక మాట చెప్పిన, 3 నెలలు పోతారు, 3 నెలలు పోతారు అంటుకుంటారా? ఎవరు ముడతారా? ముడితే మీరు ఉంటారా? ఇక్కడ తేనె తెట్టే కలిగితే తేనెటీగలు ఎట్లా ఆగుతాయో తేనెటీగ కరిస్తే ఎరికైనా నీకు? కనుక తేనె తుట్ట కలుగుతాయి, మీ కార్యక్రమం ఓడిచిపోయింది. మీరు ఏదో కలలు కంటా ఉన్నారు, అక్కడికి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఏమైనా గెలిగించి ముఖ్యమంత్రి డిస్టర్బ్ చేద్దాం అని మీరు కలలు కంటా ఉన్నారు. మీ కలలు నిజం కావు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పటిష్టమైన మంత్రివర్గాన్ని నిర్మించుకొని ప్రజాపాలన చేయాలని, ప్రజలకు ఏ అవసరం కావాలో దాన్ని విశ్లేషించి ప్రణాళిక సిద్ధం చేసి ఇవాళ ప్రజల మధ్య పోతా ఉండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకోసమని మీరు ఏదో సినిమాలు పర్వాలు చేసి ఇంత బదనాం చేద్దాం అంటే అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అందుకోసం నిన్న మొన్న 4 గ్యారంటీలు కూడా అమలైనాయి. తక్కిన కూడా అమలు చేయడానికి ఘాటి మీరు సంతోషపడాలి. మేము చేయకున్నా కూడా మన ఎత్తిన మొట్టిగా వేసి వీళ్ళనే చేస్తున్నారు, మనం సిగ్గుపడాలి అనుకోవాలి. అన్ని.
రేవంత్ రెడ్డి లాంటి క్రిప్టోనైట్ అనేటువంటి ఒక ఆకుపచ్చ వజ్రాన్ని ఈ స్పైడర్ మ్యాన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ముందు పెడితే నీరు గారిపోయేసి స్లో అయిపోయేసి సప్పబడుతుంది, సైలెంట్ అయిపోతుంది. అట్లాంటి ఒక వజ్రాన్ని తెలంగాణ ప్రజలు ఎంచుకొని ఆ వజ్రం ద్వారా వీరి అహంకారాన్ని, వీరి అహంభావాన్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టినా ఇంకా రేవంత్ రెడ్డి గారి మొగతనం గురించి మాట్లాడుతుండంటే అంతకంటే పిచ్చోడు ఇంకోటి లేడని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. పారనా నాయుడు స్కిజోఫ్రేనియా అనేటువంటి ఒక జబ్బు ఉంటుంది. ఈ జబ్బు ఉన్నటువంటి వాళ్ళు భ్రమల్లో బతుకుతారు, భ్రమల్లో జీవిస్తుంటారు. ఈ భ్రమల్లో జీవించేటువంటి వాళ్ళు వారికి అహంకారం ఉంటుంది. ఆ అహంకారంతో ఏమైందంటే ఈ అహంకారం అనేటువంటిది మాజీ మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ ముఖ్యమంత్రులకు ఎక్కువ ఉంటుంది. సీక్రెట్గా చీకటి గదిలో మాట్లాడేసి బయటకు వదులుతున్నావు అంటేనే నువ్వు ఎంత భయంలో, ఎంత అభద్రతా భావంలో ఉండనేటువంటిది తెలంగాణ సమాజం గమనిస్తుంది. కాబట్టి నువ్వు నిజంగా ఏనాడైనా తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ఉద్యమకారుల్ని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళను మనుషులుగా చూడలేని నువ్వు ఈరోజు మనుషుల గురించి మాట్లాడతావు. నువ్వంటే మొగతనం మొగతనం గురించి మాట్లాడతావు. మొగోడు కాబట్టే కదా నిన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టింది. అందుకే మేమేం చెప్తున్నాం అంటే కేటీఆర్ గారికి ఒక సలహా ఇస్తున్నాం. నువ్వు సీఎం అనేటువంటి కుర్చీకి ఆశపడ్డావు. నేను ఏదో ఒక బుక్లో చదువుకున్నా. ఆ సీఎం కుర్చీ అందకపోయేటప్పటికీ నీకు ఏం చేయాలనో అర్థం కాక రకరకాలుగా మాట్లాడుతున్నావు.